నమస్తే అండి. ఈరోజు మనం టమాటా పప్పు చేసుకుందామండి. ముందు పప్పు పొయ్యి మీద పెట్టానండి, ఉడికిపోయింది ఆల్మోస్ట్ మొత్తం. ఇందులో టమాటాలు వేసుకోవాలండి. టమాటాలండి, పప్పు 300 గ్రాములండి, టమాటాలు అర కేజీకి ఎక్కువ అండి, 600 గ్రాములండి. 8 పచ్చిమిరపకాయలండి, చింతపండు కొద్దిగా అండి. టమాటాలు పులుపు లేవండి, దాని గురించి చేస్తున్నాను. చింతపండు వేసుకోకపోతే టమాటాలు పులుపు ఉంటే టేస్టీగా ఉంటుందండి. చింతపండు వేసుకోవసరం లేదండి. టమాటాలు వేసుకుందామండి. కారం 4 స్పూన్లు అండి. విజిల్ పెట్టుకోవాలండి. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉప్పు వేసుకొని ఎనిపి తాలింపు పెట్టుకోవాలండి. ఎనిపేసానండి పప్పు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ ఎక్కిచ్చానండి. జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలండి, ఎండుమిరపకాయలండి, కరివేపాకు వేసుకోవాలండి. ఇంగువ వేస్తున్నానండి. తాలింపు వేసేసానండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.